ఇక్కడ కనిపిస్తున్నది కాఠ్మండులోని దర్బార్ స్క్వేర్ లో ఉన్న కుమారి మందిరం.
Nepal
నేపాల్ని పరిపాలించిన రాజవంశస్థులు Living Goddess అంటే సజీవ దేవతగా కొలుచుకునే రూపమే ఈ కుమారి ఆచారం వెనుక ఒక ఇంట్రెస్ట్ అయిన కథ ఉంది.
KUMARI.
మల్ల వంశానికి చెందిన రాజు వారి కులదేవత అయిన తలేజు మాత అంటే దుర్గా రూపంతో ప్రతిరోజు స్వయంగా దర్శించి సజీవంగా ఆటలాడేవాడు. అయితే ఆడిన మాట తప్పిన కారణంగా అమ్మవారు అదృశ్యమైపోతుంది.
తర్వాత
తర్వాత రాజు తిరిగి తీవ్రంగా ప్రార్థించడంతో ప్రసన్నమైన అమ్మవారు కలలో కనిపించి కొన్ని లక్షణాలు కలిగిన బాలికను తీసుకుని వచ్చినప్పుడు ఆమె శరీరంలో తాను ఆవాహన అవుతానని చెప్పడంతో రాజు అలాంటి లక్షణాలున్న అమ్మాయినే కొందరు జ్యోతిష్యులు పండితులతో కలిసి ఎంపిక చేసి ఆమెని కుమారిగా మార్చడం జరిగింది. కుమారిగా మారిన అమ్మాయి శరీరంలోకి వచ్చిన కాళికాదేవి ఆత్మ ఆమె యుక్త వయసుకు రాగానే వదిలిపోతుంది. పండితులు ఇంకో కుమారి అన్వేషణ చేయగా పాత కుమారి జనజీవనంలో కలిసిపోతుంది. సంవత్సరానికి ఒకరోజు మాత్రమే కుమారి ఊరేగింపుకు వెళ్లే బంగారు రథమది.